హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు నెక్స్ట్ మీ విషయంలో ఏం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది చూద్దాము. సో వాళ్ళ ఆలోచనలు మీ గురించి ఏ విధంగా ఉన్నాయి, పాజిటివా నెగిటివా, ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళకి మీరంటే ఇష్టం ఉందా, నెక్స్ట్ యాక్షన్ ఏంటి, రీయూనియన్ లేకపోతే రీయూనియన్ కూడా చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lovers, third party సిచ్యువేషన్లో ఉన్న, సపరేషన్, నో కాంటాక్ట్, బ్లాక్డ్ సిచ్యువేషన్లో ఉన్న, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్న మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So మీతో ఈ రిలేషన్షిప్ కానీ ఈ బాండింగ్ కానీ వాళ్ళకి ముందు ముందు ఫ్యూచర్లో బాగుంటుంది అని అనిపిస్తుందండి వాళ్ళకి. అంటే మీతో ఉన్న రిలేషన్ని, మీతో ఉన్న బంధాన్ని వాళ్ళు చాలా ఫీల్ అయ్యారు. సో ఆ ఫీల్ అవ్వడం వల్ల ఏంటి అంటే, లేదు మీతో ఉంటే రిలేషన్షిప్ ఫ్యూచర్లో ఇంకా ఇంకా బాగుంటుంది, అంటే మీతో మీ పర్సన్కి ఫ్యూచర్ బాగుంటుంది, మీతో ఉంటే హ్యాపీగా ఉంటుంది, లాభం ఉంటుంది, ప్లస్ పాయింట్. అంటే మీతో వాళ్ళు లైఫ్ని లీడ్ చేయడం వల్ల వాళ్ళకి ప్లస్ పాయింటే ఉంటుంది తప్ప మైనస్ ఉంటుందని ఆలోచిస్తున్నారు. టోటల్గా ఈ పర్సన్కి మీతో ముందు స్టెప్ వేయడం, అడిగేయడం, మీతో రిలేషన్ని కంటిన్యూ చేయడం ఈ పర్సన్కి ప్లస్ పాయింట్ లాగే కనిపిస్తుంది తప్ప మైనస్ పాయింట్ లాగా లేదు. సో ఎవరైనా మైనస్ అన్నప్పుడు ఆగుతారు కానీ ప్లస్ అన్నప్పుడు ఎవరు ఆగరు కదా. సో మీతో రిలేషన్షిప్ని ఈ పర్సన్కి ప్లస్ లాగే కనిపిస్తుంది, బాగుంటుంది, ఫ్యూచర్లో కూడా ఇంకా ఇంప్రూవ్ అవుతుంది, ఈ రిలేషన్లో ఇంకా హ్యాపీనెస్ ఉంటుంది అని ఈ పర్సన్ కనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ ఈ పర్సన్ మీతో రిలేషన్లో ఉన్న పర్సనే మీతో ఉన్నారు. సో ఈ పర్సన్ ఏంటి అంటే మీతో ఇంతకుముందు పాస్ట్లో ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా స్వీట్ మెమొరీస్, అవన్నీ కూడా ఆ పర్సన్కి బాగా నచ్చాయి. మీతో ఏవైతే ఉన్నాయో, మీ మధ్య ఏమైతే జరిగాయో పాస్ట్లో, సో మెమొరీస్ అనేవి ఉన్నాయి కాబట్టి ఈ పర్సన్కి ఫ్యూచర్ కూడా మీతో బాగుంటుంది అని ఊహిస్తున్నారు. ఈ పర్సన్కి క్లారిటీ రావడం కూడా జరిగింది. అండ్ మీతో మాట్లాడాలి అని అయితే అనుకుంటున్నారండి ఈ పర్సన్. సో డెఫినెట్లీ ఈ పర్సన్కి ఈ రిలేషన్ని కంటిన్యూ చేయడమే ఇష్టం. సో టోటల్గా చెప్పాలి అంటే మీతో ఫ్యూచర్ బాగుంటుంది, మీతో రిలేషన్లో కంటిన్యూ చేయడమే కరెక్ట్ అని వాళ్ళు డిసైడ్ అయ్యారు. బట్ వీళ్ళు ఎందుకు మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు, ఎందుకు ఇప్పుడు మీ మెసేజ్లు ఇగ్నోర్ చేయడం, మీ కాల్ ఇగ్నోర్ చేయడం, మిమ్మల్ని ఎందుకు దూరం పెడుతున్నారు? ఇప్పుడు మిమ్మల్ని కొంతమంది దూరం పెట్టొచ్చు, కానీ ఇప్పుడు మీకు సపరేషన్ ఉన్నా, కొంచెం దూరం ఉన్నా, ఈ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని వద్దంటున్నా, బ్లాక్డ్ వేసినా, బ్లాక్లో వేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకపోయినా ఈ పర్సన్ కేవలం వాళ్ళకి మీరంటే చాలా ఫీలింగ్స్ ఉన్నాయి. అంటే వాళ్ళు ఆ ఫీలింగ్స్ అనేవి ఆపుకుంటున్నారు. అంటే మీతో మాట్లాడకుండా కంట్రోల్ చేసుకుంటున్నారు. వాళ్ళకి మీ మీద చాలా ప్యాషన్ కూడా ఉంది, ఇష్టం కూడా ఉంది చాలా. కానీ ఏమీ ఎక్స్ప్రెస్ చేయట్లేదు. సో వాళ్ళు ఏంటంటే ఏమీ ఎక్స్ప్రెస్ చేయట్లేదు. మీరు ఎవరి లైఫ్లోకి మీరు వెళ్ళిపోవడం కూడా వాళ్ళకి ఇష్టం ఉండదు. వాళ్ళకి చాలా పొసెసివ్నెస్ అనమాట. అంటే మీతో ఎవరున్నా కూడా వాళ్ళకి నచ్చదు, వాళ్ళే ఉండాలి మీతో. మళ్ళీ మీరు ఎవరితో ఉన్నా వాళ్ళకి పొసెసివ్నెస్ ఎక్కువగా ఉంటుంది, కుళ్ళుగా ఉంటుంది అనమాట. సో మీరే ఉండాలి వాళ్ళ లైఫ్లో, మీరే ఉండాలి, మీ లైఫ్లో వాళ్ళే ఉండాలన్నమాట. సో ఈ పర్సన్ ఏంటి అంటే కొంత చాలా పేషెన్స్తో ఉంటున్నారనమాట, ఓపిక్గా ఉంటున్నారు, అన్ని కంట్రోల్ చేసుకుంటున్నారు. వాళ్ళు మీ దగ్గరికి రావాలని ఉంది, బట్ వాళ్ళ ఫీలింగ్స్ని అన్నిటిని కంట్రోల్లో పెట్టుకుంటున్నారు. కొంచెం ఈ పర్సన్ డేర్ కూడా చేయాలండి. సిచ్యువేషన్స్ వల్ల ఈ పర్సన్ డేర్ చేయలేకపోతున్నారు, బట్ ఈ పర్సన్ డేరింగ్ కూడా చేయాలి. ఈ పర్సన్కి మీరు చాలా అట్రాక్టింగ్గా కనిపిస్తున్నారు. మీ మీద ఉన్న ఏదైతే ఉందో ఆ ప్రేమ పోలేదు, మీ మీద ఉన్న అట్రాక్షన్ పోలేదు. ఏదైతే మీ మీద ఫిజికల్ ఫీలింగ్స్ వాళ్ళకి ఉంటాయో ఆ ఫీలింగ్స్ పోలేదు, ఆ ఇష్టం పోలేదు, ఆ ప్రేమ పోలేదు. అలాగే సో వాళ్ళకి మీ మీద ఏవైతే ఆ ఫీలింగ్స్ ఉన్నాయో సో ఆ ఫీలింగ్స్ వాళ్ళకి అలాగే ఉన్నాయి, కొంచెం కూడా తగ్గలేదన్నమాట. సో ఇక్కడ చూస్తున్న వాళ్ళలో మ్యారీడ్, ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ కూడా అయ్యుండొచ్చు, ఒకరు ఏజ్లో మీకంటే చిన్న కూడా అయ్యుండొచ్చు. సో ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్య వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా ఎక్కువైపోయిందండి. అంటే కొంతమందికి family involvement, third party situations ఉన్నాయి. వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ వల్ల మీరు గొడవలు పడడం, మీకు గొడవలు అవ్వడం జరుగుతున్నాయి. సో మీ పర్సన్కి మీరంటే చాలా ప్యాషన్ ఉంది, ఇష్టం ఉంది, ప్రేమ ఉంది. ఇంకా ఈ రిలేషన్లో ఏంటి అంటే ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో అన్న ఇంటెన్షన్, అంటే వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఏమన్నా వస్తాయేమోనన్న ఆ థాట్ వల్ల వీళ్ళు ఆగిపోతున్నారు. చాలా పేషెన్స్తో ఉన్నారు. అండ్ ఏదో అండి వీళ్ళకి ఏదో టెన్షన్ ఉంటుంది. అంటే మీ లైఫ్లోకి వస్తే ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో, ఏదైనా ఫేస్ చేయాలేమో అన్న ఇది కూడా ఉందన్నమాట వాళ్ళకి. అంటే ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే థర్డ్ పార్టీ, ఫ్యామిలీ అయితే ఫ్యామిలీ, మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవలు మళ్ళీ వస్తే ఫేస్ చేయాలేమో, ఇలాంటి భయాలు ఉన్నాయి వాళ్ళకి. కానీ ఎంత భయం ఉన్నా సరే వాళ్ళు వదిలేద్దాము అన్నది లేదు. ఎందుకంటే ఇక్కడ ఇంట్రెస్ట్ కనిపిస్తుంది వాళ్ళకి మీ మీద. సో ఈ పర్సన్ యాక్షన్ కూడా తీసుకుంటారు. సో ఈ పర్సన్కి కొంచెం టైం ఇస్తే చాలండి, వీళ్ళు వచ్చేస్తారు మళ్ళీ, డెఫినెట్లీ వస్తారు. సో నైట్ ఆఫ్ స్వార్డ్, వీళ్ళు చాలా ఫాస్ట్గా వచ్చే అవకాశం కూడా ఉంటుంది.
సో మీకు వీళ్ళు అంటే రిలేషన్షిప్లో వీళ్ళు మిమ్మల్ని వదిలేయటం కానీ, లేకపోతే మిమ్మల్ని మోసం చేయడం కానీ, మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడం కానీ జరగదు. ఎందుకంటే ఈ పర్సన్ మళ్ళీ మీ దగ్గరకు వచ్చే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. అండ్ ఈ పర్సన్ మీ దగ్గరికి డెఫినెట్లీ వీళ్ళ నుంచి మీకు కమ్యూనికేషన్ వస్తుంది. డైరెక్ట్గా వీళ్ళే వచ్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఈ పర్సన్కి మీ మీద ఏదైతే ప్రేమ ఉందో అది జెన్యున్గా ఉంది. సో జెన్యున్ లవ్ ఉంది ఈ పర్సన్కి మీ మీద చాలా ఇష్టం ఉంది. ఇంకా ఈ పర్సన్కి మీ మీద ఇష్టం పోలేదు, ఏదైతే ప్రేమ ఉందో అలాగే ఉంది. సో కొన్ని సిచ్యువేషన్స్ కారణంగా, కొన్ని మీ మధ్య జరిగిన గొడవల వల్ల, కొంతమంది ఇన్వాల్వ్మెంట్ వల్ల, కొంతమంది బ్రెయిన్ వాష్ వల్ల, లేకపోతే కొంతమంది ఏదైతే ఇన్ఫ్లుయెన్స్ ఉందో వాటి వల్ల, మీ ఇద్దరి మధ్య ఉన్న మిస్అండర్స్టాండింగ్ వల్ల దూరంగా ఉన్నారు. కానీ ఈ పర్సన్కి మీ మీద ప్రేమ 1% కూడా ఇంకా తగ్గలేదు. సో ఫ్యూచర్లో కూడా ఈ పర్సన్ మీ రిలేషన్ని వదులుకోవాలని కూడా వాళ్ళ థాట్లో లేదు. సో మీ రిలేషన్ అయితే కంటిన్యూ చేయాలని ఈ పర్సన్కి ఉంది. సో ఈ పర్సన్ వస్తారండి, ఛాన్స్ ఉంది. అండ్ ఇది సెప్టెంబర్ ఎండింగ్ కానీ అక్టోబర్ ఎండింగ్ లోపు కానీ ఛాన్సెస్ ఉంటాయి ఎక్కువగా. సో ఈ general reading and personal reading కూడా తీసుకోవచ్చు. ఓవరాల్గా మీ పర్సన్కి మీరంటే ప్రేమ ఉంది కాబట్టి సో మీ పర్సన్ మిమ్మల్ని వదిలే ఉద్దేశం వాళ్ళకైతే లేదు. సో ఫ్యూచర్లో వాళ్ళు మీ దగ్గరికి తిరిగి వచ్చే ఉద్దేశమే వాళ్ళకి ఉంది. సో మీరేమనుకుంటున్నారో చూద్దాం. మీ పర్సన్ మరి పాజిటివ్గా ఉన్నారు, మీ ఉద్దేశాలు ఏంటి అనేది. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ గురించి. మిమ్మల్ని హర్ట్ చేశారండి, వీళ్ళు చాలా బాధ పెట్టారు, వీళ్ళ వల్ల మీరు ఎక్కువగా ప్రతిసారి హర్ట్ అవుతూ ఉంటున్నారు. సో ఈ రిలేషన్లో ఉండాలా లేదా, అసలు ఈ రిలేషన్ నాకు కరెక్టా కాదా, చాలామంది ఈ రిలేషన్ ఇంకా అయిపోయింది, అసలు ఈ రిలేషన్లో ఉండాలా లేదా అనేది ఆలోచిస్తున్నారండి. ఇక్కడ ఏంటంటే 50-50గా కనిపిస్తుంది. కానీ ఉండాలని మీకుంది, బట్ ఉంటామా లేదా, అసలు ఈ రిలేషన్ కరెక్టా కాదా, అసలు ఈ రిలేషన్ కంటిన్యూ అవుతుందా లేదా అనేది. ఎందుకంటే ఈ రిలేషన్లో మీ ఇద్దరి మధ్య మీ పర్సన్ సైలెంట్ ఒకటి, మీ పర్సన్ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయకపోవడం ఒకటి, మూడో వ్యక్తుల మూడో విషయాల వల్ల మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు. సో ఇవన్నీ వాటి వల్ల ఏంటి అంటే అసలు ఈ రిలేషన్ ముందుకు వెళ్తుందా లేదా అని. బట్ మీకు వెళ్ళాలనే ఉంది, ఈ రిలేషన్ ముందుకు వెళ్ళాలనే ఉంది. ఇక్కడ ఏంటి అంటే ఆల్రెడీ మీకు ఫిజికల్ కనెక్షన్ కూడా ఉండి ఉండాలండి. కొంతమందికి కనెక్షన్ లేదు కానీ ఫీలింగ్స్ ఉన్నాయి, బట్ కొంతమందికి ఆల్రెడీ ఫిజికల్ ఫీలింగ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్ మీ దగ్గరికి రొమాన్స్, మీకు మీ పర్సన్కి ఆల్రెడీ ఫిజికల్ కనెక్షన్ ఉంటే కనుక మీకు మీ పర్సన్కి మధ్య కనెక్షన్ కూడా ఇప్పుడు తగ్గింది. అంటే అది ఫిజికల్ కనెక్షన్ అయినా సరే, మీటింగ్ అయినా సరే చాలా వరకు తగ్గిందండి. మీ ఇద్దరి మధ్య కనెక్షన్ కొంచెం గ్యాప్ రావడం, తగ్గటం అనేది జరిగిందనమాట. మాటలు కానీ, మాట్లాడుకోవడం కానీ, లేదా మీటింగ్ కలవడం కానీ తగ్గినట్టుగా కనిపిస్తుంది. సో అయినా కానీ మీరు ఏంటి అంటే ఇంకా బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు.
మీరు కూడా సెల్ఫ్ లవ్ చేసుకుందామా అని అనుకుంటున్నారు. సో ఈ పర్సన్ మీద ప్రేమ ఉందండి, కానీ ఈ రిలేషన్ నిలబడిద్దో లేదో అన్న భయం ఉంది. కానీ ఈ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం, మీరు కూడా ఈ పర్సన్ని మర్చిపోలేదు. ఈ పర్సన్ ఉంటేనే మీరు ఆనందంగా ఉంటారు. కాకపోతే ఏంటి అంటే మీ పర్సన్ మీద మీకు నమ్మకం అనేది లేదు. అంటే వీళ్ళు వస్తారా లేదా, ఈ రిలేషన్ నిలబడుతుందా లేదా, ఇది వర్కౌట్ అవుతుందా లేదా. ఎందుకంటే మీరు మూడో వ్యక్తుల మూడో విషయాల వల్ల ఈ రిలేషన్ బ్రేక్ అయింది. అంటే మ్యారేజ్ వాళ్ళైతే కమిట్మెంట్ కోసం, మ్యారీడ్ వాళ్ళైతే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ రానని చెప్పడం కానీ, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో గొడవలు అవ్వడం కానీ, మళ్ళీ రాను అని కొంతమంది మిమ్మల్ని చెప్పుండొచ్చు. సో కొంతమంది వస్తారో లేదో అనే మిస్అండర్స్టాండింగ్ వల్ల గొడవలు అయ్యి దూరంగా ఉండటం వల్ల మళ్ళీ మీ పర్సన్ వస్తారో లేదన్న భయం కూడా మీకు ఉంది. ఎందుకంటే వాళ్ళ సైలెంట్, వాళ్ళ ఈగో, వాళ్ళ యాటిట్యూడ్ చూసి కూడా మీకు భయం వేస్తుంది అనమాట. సో టోటల్గా ఈ రిలేషన్ మీకు కావాలి అని ఉంది, కానీ వస్తుందా లేదా అన్న భయం ఉంది. సో ఆ భయం అవసరం లేదంటే మీకెంతైతే ఇష్టం ఉందో, మీకెంతైతే కోరిక ఉందో వాళ్ళకి అలాగే ఉంది. అండ్ ఇంకోటి, మీ పర్సన్ మిమ్మల్ని చాలా ఒక స్టార్ లాగా, మీరు మీ పర్సన్ని ఒక స్టార్ లాగా చూస్తున్నారు. చాలా ఇష్టం మీ పర్సన్ అంటే మీకు చాలా ప్రేమ ఉంది. మీరైతే వదులుకోవడానికి రెడీగా లేరు, పోతుందేమోనన్న భయం ఉంది మీకు. ఇంకోటి ఒక హోప్ అయితే ఉందండి మీకు, ఎలాగైనా మేము మళ్ళీ కలుస్తామని హోప్ అయితే ఉంది. బట్ పెయిన్ చాలా ఉంది, హోప్ ఉంది, అలాగే పెయిన్ కూడా ఉంది. చాలా చాలా పెయిన్ అనుభవిస్తున్నారు మీరు. సో చూద్దాము, రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ అంటే మీ ఫ్యూచర్ ఎలా ఉంటుంది, కంటిన్యూషన్ ఉందా లేదా అనేది. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో relation and sorry reunion and future. So reunion ఉంటుంది, మీ పర్సన్ మీకు మిమ్మల్ని మీట్ అవుతారు అండ్ బ్లాక్లో ఉంటే అన్బ్లాక్ చేస్తారు అండ్ కాల్ కానీ మెసేజ్ కానీ మీ పర్సన్ నుంచి వస్తుంది. సో వేరే కంట్రీలో ఉన్న వాళ్ళకి అదర్ కంట్రీ వెళ్ళడం కానీ రావడం కానీ అలాంటి ప్లానింగ్స్ ఏమైనా జరుగుతూ ఉంటే అది కూడా జరగచ్చు. సో ఓవర్ థింక్ చేయొద్దండి. సో మీ పర్సన్ నుంచి డెఫినెట్లీ మీకు ఒక ఇంపార్టెంట్ అయిన న్యూస్ ఏదైనా వస్తుంది. అంటే మీ పర్సన్కి సంబంధించి ఏదైనా తెలియడం కానీ లేదా మీ పర్సనే మీ కాంటాక్ట్లోకి రావడం కానీ జరుగుతుంది. So definitely 8 of wands super fast and ఈ September ending and October ending లోపే చాలామందికి రిజల్ట్ అనేది ఉంటుంది. ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి. సో రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ అండ్ రిలేషన్షిప్ కూడా కంటిన్యూ అవుతుంది. అంటే మీ రిలేషన్లో రొమాన్స్ కూడా రాబోతుంది. సో ఎవరైతే ట్రావెల్ కోసం చూస్తున్నారో అది కూడా అవకాశం ఉంది. సో క్లెయిమ్ చేసుకోండి. అండ్ జాబ్ పర్పస్ కూడా కెరీర్లో కూడా ఏదో కొంతమంది ఆలోచిస్తున్నారండి కెరీర్ పరంగా. సో జాబ్ ఏదైనా అయి ఉంటే కనుక అవి కూడా అవకాశాలు ఉన్నాయి. ఓకేనా? సో సంథింగ్ మీ లైఫ్లో రిలేషన్ పరంగా ఫ్రెష్ స్టార్ట్, కెరీర్ పరంగా ఫ్రెష్ స్టార్ట్ అయితే జరిగే అవకాశాలు ఉన్నాయి. సో క్లెయిమ్ చేసుకోండి అండ్ కామెంట్లో 222 అని పెట్టండి. సో వీడియోని లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా వీడియో నేను పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఎప్పుడైతే 222 అని పెట్టి క్లెయిమ్ చేసుకోండి, మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.